నమస్తే, welcome to journalist Srinu. Jogi Ramesh పాత్ర లిక్కర్ కేసులో ఇప్పుడు కీలకం. అసలు జోగి రమేష్ ఎంత అరాచకాన్ని ఒడిగట్టడానికి, అంటే కూటమి ప్రభుత్వం మీద అంత కక్ష కట్టడం, అంటే ప్రభుత్వం అంటే ప్రజలు ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక ప్రభుత్వం, అది ఏ ప్రభుత్వమైనా, అంటే ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా అది ప్రజలు వాళ్ళ శ్రేయస్సు కోసం, వాళ్ళ మంచి కోసం ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రభుత్వం. అలాంటి ప్రభుత్వాన్ని రాజకీయ కక్షలతో కూలదోసేటువంటి ప్రయత్నం జరిగే క్రమంలో అమాయకుల ప్రాణాలని ప్రాణంగా పెట్టి రాజకీయం చేశారు. సో గతంలో కూడా ఈ జోగి రమేష్ Chandrababu Naidu ఇంటి మీదకి వెళ్ళినప్పుడు విచారణ ఎదుర్కొన్నాడు. ఆ టైంలో అతను అరెస్టు చేయకుండా మరి ఎవరు కాపాడారు? ఆ టైంలో అన్ని అరెస్టులు జరుగుతున్నా అతను అరెస్టు ఎందుకు జరగలేదు? తర్వాత ఈ అగ్రిగోల్డ్ భూములకు సంబంధించినటువంటి వివాదంలో కొడుకుని అరెస్ట్ చేశారు. జోగి రమేష్ అందులో పాత్ర, కీలక పాత్ర జోగి రమేష్ ఉన్న జోగి రమేష్ని అరెస్ట్ చేయలేకపోయారు. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వైఫల్యాలు అని నేను అనను, కానీ ఎందుకు ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయాల్లో ఇలాంటి స్వభావం కలిగినటువంటి నాయకుల్ని, అంటే అమాయకుల ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి నాయకుల విషయంలో ప్రభుత్వం ఎందుకు ఇలాంటి రాజకీయ నాయకులు, ఇలాంటి నాయకుల విషయంలో ప్రభుత్వం ఎందుకు చూసి చూడనట్టు వ్యవహరిస్తుంది? జోగి రమేష్ గతంలో మనం చూసాము, విజయవాడకి వరదలు వచ్చిన సందర్భంలో కూడా ఇదే అలాంటి కాంట్రవర్సీని, ఒక పెద్ద కాంట్రవర్సీ ఒకటి క్రియేట్ చేశారు. నందిగం సురేష్ అనేటువంటి మాజీ ఎంపీ ఒక అతను, అదేవిధంగా ఈ జోగి రమేష్ అనేటువంటి ఒక అతను, ఇద్దరు కలిసి ఇక్కడ ఫెర్రీ దగ్గర ఉండేటువంటి బోట్స్ ఏవైతే ఉన్నాయో ఆ బోట్స్ని వదిలేయటం ద్వారా ఆ వేగానికి అవి వచ్చి స్పీడ్గా గుద్దుకుని ప్రకాశం బ్యారేజీ డ్యామేజ్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. విజయవాడ నగరంలో నివసిస్తున్నటువంటి అమాయకుల ప్రాణాలు తీసేయడానికి సిద్ధపడ్డారు. సో అది అయిపోయింది. అలాంటివి ఎన్నో సంఘటనలు, ప్రతిరోజు ఏదో ఒక సంఘటన పునరావృతం చేస్తూనే ఉన్నారు. సింగయ్య బల ప్రదర్శన కోసం అని చెప్పని విగ్రహ ఆవిష్కరణకు వెళుతూ విగ్రహ ఆవిష్కరణకి వెళ్ళి రాకుండా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన సమీకరణ చేసి ఒక దళితుడైనటువంటి సింగయ్యని నిర్దాక్షిణ్యంగా ప్రాణాలు తీసేశారు. ఇలాంటి అరాచకమైనటువంటి ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల విషయంలో ఇన్ని తప్పులు చేస్తున్నా సరే కూటమి ప్రభుత్వం ఎందుకు మౌనంగా ఉంటుంది? ఎందుకు వీళ్ళ విషయంలో అరెస్ట్ చేయట్లేదు? చంద్రబాబు నాయుడు ఇంటి మీద అడిగిన విషయంలో అరెస్ట్ చేయలేదు, అగ్రిగోల్డ్ భూముల విషయంలో అరెస్ట్ చేయలేదు. తర్వాత ఎన్నో ఎలిగేషన్స్ వచ్చినా ఇంతవరకు దీని మీద కేసు పెట్టింది లేదు. గతంలో కూడా మనం చూస్తే గౌతు లచ్చన్న విగ్రహ ఆవిష్కరణ సందర్భంలో కూడా TDP నాయకులతో కలిసి, మరి TDP నాయకులందరూ కలిసి కూడా జోగి రమేష్తో కలిసి ఒకే కాన్వాయ్లో అభివాదాలు చేసుకుంటూ ర్యాలీలు నిర్వహించిన సంఘటనలు కూడా చూసాము. మళ్ళా ఇదే జోగి రమేష్ ఇవాళ చంద్రబాబు నాయుడికి, నారా లోకేష్కి ఛాలెంజ్ చేసడమే కాకుండా అక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యేని వాడు వీడు అని చెప్పని సంబోధిస్తూ కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి మరి కనిపిస్తుంది. మరి ఎందుకు జోగి రమేష్ ఇంత చేసి కూడా ఎందుకు ప్రభుత్వం సీరియస్గా యాక్షన్ తీసుకోలేకపోతుంది? ఇలాంటివన్నీ కూడా ప్రజలకు ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా ఈ కూటమి ప్రభుత్వాన్ని మీద ఉన్నటువంటి నమ్మకంతో, చంద్రబాబు నాయుడు మీద ఉన్నటువంటి విశ్వాసంతో పెద్ద ఎత్తున ఈ టర్మ్లో పెద్ద ఎత్తున ప్రజలు ఉదయం 6:40, 6:30 పోలింగ్ బూత్లకు వచ్చి ఓట్లేశారు. జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలనను చూసిన తర్వాత 5 ఏళ్ళు వాళ్ళు ఎదుర్కొని, అంటే ఎప్పుడు ఎన్నికలు వస్తాయా అని ఎదురు చూసినటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం చూసాం గత 5 ఏళ్లలో. జోగి రమేష్ గతంలో చేసినటువంటి కామెంట్స్, పవన్ కళ్యాణ్ని తార్పుడుగాడన్నా, లోకేష్ని పప్పన్నా, చంద్రబాబుని ఇంకా నీచంగా మాట్లాడినా వాటి మీద ఏటి మీద కూడా యాక్షన్ లేదు. ఈ రోజుకి ఇదే ఉమ్మడి కృష్ణా జిల్లాలో పేరు నాని విపరీతమైనటువంటి హడావిడి చేస్తూ ప్రభుత్వం మీద ఎక్కడ లేనటువంటి ఇదిని విషాన్ని జిమ్ముతూ రాజకీయం చేస్తుంటే అతని మీద కూడా ఏ చర్యలు ఉండవు. గతంలో ఇప్పుడు TDP పార్టీ నేతలు ఆలోచించాలి, లేదా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఆలోచించాలి. ఆయన కూడా గతంలో 53 రోజులు జైల్లో ఉండొచ్చారు. చైనా నేరానికి మనీ ట్రయల్ జరిగింది, అది ఆయన చేతికి డబ్బులు రాలేదు అని యొక్క ఆధారం లేకుండా 53 రోజులు అరెస్ట్ చేసి రాజమండ్రి సెంట్రల్ జైల్లో స్నేహ బ్యాక్లో ఉంచారు. ఆ విషయం మర్చిపోయినట్టున్నారు. పెద్ద ఎత్తున LiquorScam జరిగింది, 3,500 కోట్ల రూపాయలని చెప్పన్నారు. అంతిమ లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డి అనే ఆధారాలు సేకరించి కూడా సిట్ ముందుకెళ్ళలేనటువంటి పరిస్థితి. ఈరోజు అలాంటి వాటిలో విషయంలో పట్టించుకోకుండా వదిలేయటం ద్వారా జోగి రమేష్ లాంటి వాడు ఇలాంటి ఒక దుర్మార్గానికి ఒడిగట్టాడని చెప్పుకోవచ్చు. ఇలాంటి దుర్మార్గులను మరి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందా? ఇంకా మీడియా సమావేశాలు పెట్టి కూటమి ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడికి ఛాలెంజ్ విసురుతూ ఇన్ని ఆధారాలు దొరికిన తర్వాత దొరికినటువంటి ఎవరైతే నిందితుడున్నాడో జనార్దన్ చాలా క్లియర్గా వీడియో రిలీజ్ చేసిన తర్వాత కూడా, అతను పాయింట్ టు పాయింట్ కూడా చెప్తున్న తర్వాత కూడా, అతను చేసినటువంటి స్క్రీన్ షాట్స్ అన్నీ కూడా, చాట్ చేసినటువంటి స్క్రీన్ షాట్స్ అన్నీ కూడా బయటకు వచ్చిన తర్వాత కూడా, మరి ఇంత జరుగుతున్నప్పుడు కూడా జోగి రమేష్ అంత ధైర్యంగా ఎలా మాట్లాడగలుగుతున్నాడు అనేది ఇప్పుడు రాష్ట్ర ప్రజలకు అర్థం కానటువంటి పరిస్థితి.
అసలు ఈ కూటమి ప్రభుత్వం అతని మీద చర్యలు తీసుకుంటుందా తీసుకోదా అనే విషయాలను కూడా మనం ఒకసారి పక్కన పెట్టి, అసలు ఆంధ్రప్రదేశ్ ప్రజలని ఇంత పెద్ద ఎత్తున కల్తీ మద్యం తయారు చేపించి తీసుకొచ్చి అతను ఉండేటువంటి ప్రాంతం ఇబ్రహీపట్నంలోనే దాన్ని స్టోర్ చేపించి అక్కడికి మళ్ళా మీడియాని తీసుకెళ్ళి నారావారి సారా వ్యాపారం అని చెప్పని పెద్ద ఎత్తున ప్రచారం చేసిన దాని మీద అయినా సరే చర్యలు తీసుకోవాలి. గతంలో వివేకానందారెడ్డి హత్య విషయంలో కూడా ముందు గుండెపోటు అని చెప్పని, తర్వాత ఈ గాయాలు రక్తం అన్నీ బయటపడిన తర్వాత అది గొడ్డల పోటు కిందని చెప్పని Chandrababu Naidu చేతికి పెద్ద కత్తి ఇచ్చినటువంటి పరిస్థితి చూసాం. మరి ఇంత జరుగుతున్నప్పుడు కూడా కూటమి ప్రభుత్వం ఎందుకు చలనం లేకుండా వ్యవహరిస్తుంది ఈ విషయాల్లో? ప్రజల ప్రాణాలతో ఇంత చెలగాటం ఆడుతున్నా, అధికారం కోల్పోయారు, ప్రజలు వద్దనుకున్నారు, కనీసం ప్రతిపక్ష హోదాను కూడా ఇవ్వడానికి ప్రజలు ఇష్టపడలేదు. అభివృద్ధి విషయంలో గత 5 ఏళ్లలో చేసింది ఏమీ లేదు. సంక్షేమాలని చెప్పన్నారు, అర్హుల కంటే అనర్హులకి సంక్షేమ పథకాలు ఎక్కువ ఇచ్చారు. కొత్త విధానాలు కొత్త పాలసీలు అంటూ తీసుకొచ్చి ప్రజల మీద ఎన్నడూ లేని భారం మోపారు, చెత్తకు పన్నేశారు. కరెంటు బిల్లు సర్ఛార్జీలు లిమిట్ లేనటువంటి సర్ఛార్జీలను తీసుకొచ్చి పెంచి పడేశారు. ఇలా ఎన్నో పరిపాలన అస్తవ్యస్తం చేసి రాష్ట్రానికి అభివృద్ధి లేక, ఒక కంపెనీ లేక, పెట్టుబడులు లేక, నిరుద్యోగులకు ఉద్యోగాలు లేక, ఏమీ లేకుండా 5 ఏళ్ళు అస్తవ్యస్తం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి తాలూకా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులందరినీ కూడా ఇంటికి పంపించారు ప్రజలు. అలాంటి వ్యక్తులు అధికారం కోల్పోయిన తర్వాత అధికార దాహంతో ఇమీడియట్గా ఈ ప్రభుత్వం మీద విపరీతమైనటువంటి ప్రజల్లో వ్యతిరేకత తీసుకురావాలనే ప్రయత్నంలో ఇలాంటి వాటికి ప్రజల ప్రాణాలని మా రాజకీయ లబ్ధి కోసం వాడుకుంటున్నారు. అమాయకులైనటువంటి ప్రజలు తక్కువ ఖరీదు మద్యం కొనుక్కొని తాగి చచ్చిపోయేలాగా అవన్నీ కూడా తీసుకొచ్చి ప్రభుత్వానికి ఆపాదించేటువంటి ప్రయత్నం, ఇంత పెద్ద కుట్ర, విజయవాడ నగరాన్ని ముంచేయడానికి చేసినటువంటి కుట్ర ఆ బోట్లు వదిలేస్తే ఇప్పటికీ దాని మీద ఇంకా విచారణ నడుస్తూనే ఉంది. ఎన్నో కేసులు విచారణ ఎదుర్కొంటూ ఉండి కూడా రోజుకు ఒక కొత్త అంశాన్ని తెర మీద తీసుకొస్తూ ప్రజలను ఇబ్బంది గురి చేస్తున్నటువంటి ఇలాంటి మాజీ పాలకులు భవిష్యత్ రాజకీయాల్లోకి వస్తే, భవిష్యత్ రాజకీయాల్లో మరలా వాళ్ళ అధికారాల్లోకి వస్తే ప్రజలు ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోవాలి, అధికారంలోకి రావటానికి చేస్తున్నటువంటి అరాచకాలను ఎలా చూడాలి? మరి కూటమి ప్రభుత్వం దీని మీద ఇప్పుడైనా ఎలా స్పందిస్తుంది? ఇప్పుడు 16 మందిని అరెస్ట్ చేశామని చెప్తూ ఉన్నారు. ఇబ్రహీపట్నంలో కూడా కొంతమందిని అరెస్ట్ చేశామని చెప్తున్నారు.
మరి అరెస్ట్ చేసిన వాళ్ళ దగ్గర నుంచి పూర్తి సమాచారం సేకరించి సరైనటువంటి సమయంలో సరైనటువంటి చర్యలు తీసుకుని మరలా భవిష్యత్తులో ఇలాంటి ప్రజల ప్రాణాలతో ఆడుకునేటువంటి నాయకులకి బుద్ధి వచ్చేలాగా చర్యలు చేపడుతుందా కూటమి ప్రభుత్వం లేదనేది మరి చూడాలి. ఇప్పుడైతే జోగి రమేష్ మరలా రెచ్చిపోయి అదే బాణీలో చంద్రబాబుకి లోకేష్కి సవాళ్ళు విసురుతూ ఉంటే దీన్ని నిజంగా కూటమి ప్రభుత్వం ఒక అసమర్థత అనుకోవాలా, లేదు అంటే కనుక తప్పు చేసిన ఏ భయము లేకుండా ప్రవర్తిస్తున్నటువంటి వాళ్ళ విధానాన్ని మెచ్చుకోవాలా? ఇంత బరిదెగింపు రాజకీయ నాయకులు ఇంత దారుణమైనటువంటి రాజకీయాలు చేస్తారని ఈ రాష్ట్ర ప్రజలు ఎప్పుడు ఊహించుండ్రు. ఇప్పుడు అలాంటి పరిణామాలు చూస్తున్నాం. కేవలం అధికార దాహంతో, అధికారం కోల్పోయిన తర్వాత అధికారం కోసం ఏది చేయడానికైనా వెనకాడినటువంటి ఒక రాజకీయ నాయకుల్ని వీళ్ళనే చూస్తున్నాం. అది జోగి రమేష్ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఇంకా ఇతర నాయకులు ఎవరైనా వైసీపీ పార్టీలో ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా ఓవరాల్గా ఒకటే ఎజెండాతో ఉన్నారు. ఏది చేసైనా సరే ప్రజలని మాయ చేసి మరలా అధికారంలోకి వచ్చేద్దాము, దానికోసం ప్రాణాలే తీస్తారో, హత్యలు చేస్తారో, ఆత్మహత్యలే చేస్తారో, ఇక ఏదైనా చేస్తారు. ఇక ఏది చేయడానికైనా వెనకాడరు. రాజకీయం కోసం ఏది చేసైనా సరే రాజకీయాల్లోకి రావాలి, అధికారంలోకి రావాలి అనే ఎజెండాతోనే ఉన్నట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. దానికోసం ఎంతకైనా ఎక్స్ట్రీమ్ కానీ వెళ్ళి పనిచేసే దానికి వైసీపీ నేతలు సిద్ధపడ్డారని తెలుస్తుంది. అందులో భాగమే ఈ లిక్కర్, కల్తీ లిక్కర్ని ప్రజల దాగుబోపించి ప్రభుత్వం మీద వ్యతిరేకత తీసుకురావాలని చెప్పిన జోగి రమేష్ ఒక ఆలోచన. దాన్ని కంట్రోల్ చేయడంలో కానీ ఇంకా భయపడకుండా అదే స్థాయిలో మరలా తిరిగి అతను రెచ్చిపోతున్నటువంటి పరిస్థితులు కానీ చూస్తున్న తర్వాత రాష్ట్ర ప్రజలు భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అనేది ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది.